ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నని పల్నాడు జిల్లా సత్తెనపల్లి శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్ యాజమాన్యం అలాగే విద్యార్థులు తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. ఇటీవల వరదల కారణంగా విజయవాడలో కొన్ని ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. చాలామంది నిరాశ్రయులయ్యారు. ఈ సందర్భంగా ఈ యొక్క పాఠశాలకు సంబంధించిన యాజమాన్యం అలాగే విద్యార్థులు సుమారుగా 1,50,000 రూపాయలు విరాళాలు సేకరించడం జరిగింది. ఆ యొక్క నగదుతో నిత్యావసర సరుకులు తెచ్చి ఒక కిట్టుగా ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి అందజేసేందుకు ఈరోజు గురువారం పాఠశాల నుంచి బస్సులో వెళ్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క పాఠశాల కరస్పాండెంట్ వెలుగురు సుబ్బరాయుడు గారి నుంచి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఆలోచన ఎలా వచ్చింది?
దాదాపు 1,20,000 రూపాయలు పిల్లలు సేకరించారు. అందులో నుంచి ఒక్కొక్కరికి 85 కుటుంబాలకు ఒక్కొక్కరికి 1,200 రూపాయలు తక్కువ కాకుండా నిత్యావసర వస్తువులను ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. పెసర్లంక సమీపంలో ఉన్న రావిలంక, అలాగే దాని పక్కన ఉన్న కృష్ణలంక గ్రామాలకు ఈరోజు వెళ్ళి వాళ్ళకు పంపిణీ చేయడం జరుగుతుంది.
తుఫాన్ కారణంగా విజయవాడలో కొన్ని ప్రాంతాల్లో ప్రజలు వరదల వలన సర్వం కోల్పోయారు. దీంతో మానవతా దృక్పథంతో పాఠశాలకు చెందిన యాజమాన్యం విద్యార్థుల చేత విరాళాలు సేకరించారు. అదేవిధంగా ఈ పాఠశాల ప్రిన్సిపాల్ గీతాంజలి గారు, మేడం గారు, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అసలు ఈ గతంలో ఏమన్నా ఇట్లాంటి సహాయ కార్యక్రమాలు చేపట్టారా?
అవునండి, 2009లో కూడా ఒకసారి ఇలానే కలెక్ట్ చేశాము. ఆ తర్వాత 2014లో కూడా హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా కలెక్ట్ చేశాము. మా పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా వెళ్ళి కలెక్ట్ చేసి తీసుకొచ్చారు. అప్పుడు కూడా ఇలానే చేశాము. సో ఆ ఇన్స్పిరేషన్తోనే మళ్ళీ ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని చెప్పి మేము మళ్ళీ కూడా కలెక్ట్ చేశాము. సో మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ లంకల గ్రామాలకి ఇంత మటుకు ఎవరు వెళ్ళలేదంట, ఇంకా నీట మునిగే ఉన్నాయి కాబట్టి మేము ఆ గ్రామాలు ఎన్నుకున్నాము. ఎన్నుకొని ఈరోజు కిట్లతో ఈ బస్సు బయలుదేరి వెళ్తున్నాము. మేము చాలా ఆనందంగా ఉన్నాము. Thank you so much.
చిన్నారులైతే తమ కిడ్డీ బ్యాంకులో ఉన్న నగదును సైతం వరద బాధితులకు ఇవ్వగా పాఠశాల ఉపాధ్యాయులు ఒక నెల జీతాన్ని విరాళంగా ఇచ్చారు. ఈ విధంగా సుమారుగా 1,50,000 రూపాయలు విరాళాలు సేకరించారు. వాటితో విజయవాడలోని లంక గ్రామాలైన రావిలంక, కృష్ణానగర్ గ్రామాల్లో సుమారుగా 85 కుటుంబాలకు ఈరోజు నిత్యావసర సరుకులు అందజేసేందుకు గురువారం బస్సులో బయలుదేరారు.
నా పేరు మల్లేశ్వరరావు, ఈ స్కూల్ ప్రెసిడెంట్ గారిని. ఈ వరదలు నష్టపోయిన వాళ్ళకి సహాయం చేయాలని మేము మా మేనేజ్మెంట్ పిల్లలు చేసి వరద బాధితులకు సహాయం చేస్తాం.
ఒక కిట్లో సుమారుగా 10 కిలోల బియ్యం, కందిపప్పు, నూనె ప్యాకెట్లు, చింతపండు తదితర నిత్యావసర వస్తువులతో పాటుగా దుప్పట్లు కూడా అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ పాఠశాల కరస్పాండెంట్ వెలుగురు సుబ్బరాయుడు, అలాగే పాఠశాల ప్రిన్సిపాల్ గీతాంజలి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పలువురితో గురువారం బస్సులో నిత్యావసర సరుకులను వరద బాధితులకు అందజేసేందుకు బయలుదేరారు.
మాకు మానవ సేవే మాధవ సేవ అని పిల్లలకు బోధించడం వలన విద్యార్థులందరూ కలిసి ఈ చందాలు కలెక్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే మానవతా ధర్మం మనుషులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడే చేయాలి అనేది మా సంకల్పం. విద్యార్థులందరినీ కూడా ఈ విషయంలో మోటివేట్ చేసి చందాలు కలెక్ట్ చేయడమే కాకుండా మా ఉపాధ్యాయులు కూడా ఒకరోజు జీతాన్ని విరాళంగా ఇచ్చారు. ఆ డబ్బులతోనే ఇవాళ ఈ కిట్లు కొనేసి నిజంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వరదల వలన వాళ్ళకి స్వయంగా అందించాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ రాఘవేంద్ర బాలకుటీర్ నుంచి కిట్తో సహా బస్సు, ఉపాధ్యాయులు, కొంతమంది విద్యార్థులను కలిసి బయలుదేరి స్వయంగా అందించడం జరుగుతుంది.
నా పేరు ఎల్లోరా. నేను 10th class చదువుతున్నాను. ఈరోజు మేము కోనూరు దగ్గర రావిలంక గ్రామాలలో ప్రజలు వరదల కారణంగా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళని కొంచెం ముందుకు నడిపించడానికి మేము మా స్కూల్ తరఫున కొంత ఫండ్ కలెక్ట్ చేసి వాళ్ళకి కొన్ని గ్రాసరీస్ అందిస్తున్నాం. సో విద్యార్థులుగా మా పాఠశాల మీద నైతిక తత్వంతో మేము ఇది చేస్తున్నాము.
నేను 10వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్. వరద బాధితులకు మేము సహాయం చేయాలనుకుంటున్నాము. చింతపండు, బియ్యం, నూనె, కొన్ని గ్రోసరీస్ మేము మా స్కూల్ తరపు నుంచి ఇవ్వాలనుకుంటున్నాము.